అందరికీ నమస్తే, welcome to Magno Audios. ఇవాళ టాపిక్ వచ్చేసి 4.2 handmade amplifier with full set. ఇది అప్పి ఆటో కొరకు కస్టమర్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. దీని అవుట్లుక్ కంప్లీట్గా ఇలా వస్తుంది. 1010 ఊఫర్ అండి ఇది. అట్లాగే హ్యాండ్ మేడ్ యాంప్లిఫైర్ అండి, మన ఓన్గా ప్రిపేర్ చేసింది. సబ్ ఊఫరు, అట్లాగే ఫ్రంట్ వాల్యూమ్, అలాగే surround volume, bass treble, master వాల్యూమ్తో వస్తుందండి ఇది. ఈ front tweeter with full range speakers అండి. ఫ్రంట్ రెండు వస్తాయి ఇవి. అట్లాగే ఈ ఊఫర్స్ వచ్చేసి 10 ఇంచ్ అండి, 130 what RMS, 4 ఓమ్స్తో ఆపరేట్ అవుతుంది. చాలా హెవీ డ్యూటీ అండి ఇవి. వుడ్ కూడా చాలా హెవీ డ్యూటీ అండి ఇది, ఓన్గా ప్రిపేర్ చేసిన బాక్స్ కూడా. తర్వాత దీని లోపల యాజ్ యూజువల్ మన మార్కు లోపలైతే బేస్ ఇంకా చక్కగా రావడం కొరకు మనం సపరేట్గా ఈ మెటీరియల్ అయితే యూజ్ చేస్తాం, ఈ ఫోమ్ని. దీన్ని కంప్లీట్గా సొల్యూషన్తో ఆ సైడ్ కానీ పక్కలు కానీ ఉండేటువంటి వుడ్కి అంటించడం అయితే జరుగుతుంది. దీనివల్ల చాలా మార్పు అయితే నేను చూశాను కాబట్టి కొంత రిస్క్ అయినా కానీ నేను కస్టమర్ కొరకు ఇవి టైం తీసుకున్నా కానీ చక్కగా అంటించేసేసి తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇవి అవార్డు ఊఫర్స్ అండి ఇవి. అలాగే ఇది యాంప్లిఫైర్ అండి. ఫిట్ చేసిన తర్వాత డోర్ వేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 10 అంగుళాలు వచ్చినాయండి. చాలా స్లిమ్గా ఉంటుందండి యాంప్లిఫైర్. దీనికి బనానా సాకెట్స్ వేసానండి సబ్ అవుట్ కొరకు. చాలా స్లిమ్గా ఉంటుంది, ఎక్కడైనా మీరు కంఫర్టబుల్గా బిగించుకోవచ్చు. ఎక్కడైనా హ్యాపీగా హాయిగా ఎక్కడైనా ఇన్సర్ట్ చేసుకోవచ్చండి. మరీ పెద్ద పెద్ద యాంప్లిఫైర్లు అయితే ఇబ్బంది అవుతుంది బిగించడానికి, అందుకని క్యాబినెట్ ఈ విధంగా సెలెక్ట్ చేసాము.
తర్వాత ఇంకా ఇన్స్టాలేషన్ అయితే మన ఆటోలో కంప్లీట్గా చేసేసామండి, అయిపోయింది. ఈ విధంగా ఫిట్టింగ్ వచ్చింది. స్పీకర్స్ అయితేనేమి ఫ్రంట్ స్పీకర్స్, అలాగే సెట్టు, అలాగే సరౌండ్ స్పీకర్స్ ఈ విధంగా అయితే ఇన్స్టాలేషన్ జరిగింది. కంప్లీట్గా అవుట్లుక్ అయితే ఈ విధంగా వచ్చిందండి. కస్టమర్ అండి ఇతనే. ఎలా ఫిట్టింగ్ వచ్చింది అనేది ఒకసారి డిస్కషన్ చేసుకుంటున్నాం. అట్లాగే సబ్ ఊఫర్ ఫిట్టింగ్ అనేది చాలా ఫిట్గా బిగించుకోవాలండి. ఏమాత్రం లీకులు ఉన్నా కానీ రీసౌండ్ వచ్చేస్తుంది. ఇక సౌండ్ అయితే టెస్టింగ్ చేద్దాం మనం. ఈ సౌండ్ టెస్టింగ్ అప్పుడు మీకు మొబైల్లోంచి మొబైల్ స్పీకర్ ద్వారా పెద్దగా ఆడియో పర్ఫార్మెన్స్ అయితే మనం క్యాచ్ చేయలేము. అందువల్ల ఇయర్ ఫోన్స్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ యూజ్ చేసుకోండి. ఆడియో ఎఫెక్ట్ అయితే బేస్ ఎలా వస్తుంది అనేది మనం అబ్జర్వేషన్ ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఓకే, మన కస్టమర్ పేరు వాసు గారండి. ఇతను సంతనూతలపాడు నుంచి వచ్చి చేయించుకున్నారు, ప్రకాశం జిల్లా. మంచి కస్టమర్ అండి. మంచి ఆడియో టెస్ట్ అయితే విపరీతమైన టేస్ట్ ఉంది. ఓపిక చేయించుకున్నారండి. చాలా చక్కగా వచ్చింది సెట్. తన మాటలో విన్నాం ఎలా ఉందనేది సెట్ పర్ఫార్మెన్స్. చాలా హ్యాపీ ఫీలింగ్ అండి కస్టమర్కి. ఓకే, ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్గా అయిపోయింది. మొత్తం ఫ్రంట్ స్పీకర్స్, అట్లాగే సబ్ ఊఫర్ 1010, అట్లాగే సరౌండ్ స్పీకర్స్ కంప్లీట్గా 1-2 సార్లు చెకప్ కూడా అయిపోయింది. చెకింగ్ చేసిన తర్వాత అయితే డెమో అయితే ఒకసారి పెట్టి చూసాం. ఎలా ఉంది క్వాలిటీ?
బ్రహ్మాండంగా ఉందన్న, బ్రహ్మాండంగా ఉంది.
చూడు ఒకసారి. ఏ ఊరు నుంచి వచ్చారు?
సంతనూతలపాడు.
ఓకే, మామూలుగా అయితే ఇంతకుముందు మీరు వాడిన సెట్లకి దీనికి డిఫరెన్స్ ఉందా?
చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా బాగుందా? సాటిస్ఫాక్షనా?
సాటిస్ఫాక్షన్ 100%.
100%? Okay, price అయితే ఎంత పడింది మీకు?
Very good. 16,000 పడింది అన్న.
16 పడినందుకు ఏం బాధ ఏం లేదా?
బాధ ఏం లేదు, సాటిస్ఫాక్షన్ ఉంది,
స్పీకర్స్ కానీ, సరౌండ్ కానీ, ఫ్రంట్ ట్యూటర్లు కానీ, వీటి మీద కింద బిగించిన ఈ ట్యూటర్స్ కానీ అంతా బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉంది,
మిగతా వాళ్ళకి దీని డిఫరెన్స్ ఉందా?
చాలా ఉంది.
బాగుందిగా. ఓకే, మన కస్టమర్ అయితే మటుకు దాదాపు 15 రోజులు టైం ఇచ్చాడు మనకి. మనం టైం తీసుకొని ఎంత లేట్ అయినా కానీ వెయిట్ చేసి మరీ చేయించుకున్నాడు. అతను వెయిట్ చేసినందుకు నేను రిజల్ట్ అయితే బాగా ఇచ్చాను. ప్లస్ యాంప్లిఫైర్ ఫిట్టింగ్ కూడా అయితే ఎలక్ట్రీషియన్ చాలా చక్కగా సెట్ చేశాడు. చాలా బాగా అయిందండి.
ఫిట్టింగ్ కానీ అవుట్పుట్ క్వాలిటీ కానీ. అట్లాగే దీనికి 10 ఇంచెస్ డబుల్ ఊఫర్స్ బిగించాం దీనికి. సబ్ ఊఫర్లు 200 what 4 ohms woofers అయితే తీసుకున్నాం దీనికి సబ్ ఊఫర్లు. అట్లా ఫ్రంట్ వచ్చేసి 8 ohms 20 watt award company తీసుకున్నాం full range speakers. Back side వచ్చేసి 15 what 4 ohm speakers రెండు తీసుకున్నామండి. ఇదండి దీని వివరాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.